Hello all. So last వీడియోలో మనం చూసింది ఏదైతే ఉందో, రూఫస్ ఉపయోగించి మనం స్టాండర్డ్ ఇన్స్టాలేషన్ ఎలా చేసుకోవాలి అంటే, లైక్ మీరు విండోస్ ఇన్స్టాలేషన్ ఎలా చేయాలని చూసారు. Windows installation in the sense మీకు హార్డ్ డ్రైవ్ కానీ లేకపోతే SSD కానీ మీరు ప్రాపర్ విండోస్ ఇన్స్టాలేషన్ అంటే ఒక సి డ్రైవ్లో ఎలా ఇన్స్టాల్ చేయాలని చూసారు. కానీ విండోస్ పోర్టబిలిటీ ఎలా ఉంటుంది అంటే, Windows portability in the sense మీరు పెన్ డ్రైవ్లో ఆపరేటింగ్ సిస్టమ్ స్టాండర్డ్ ఇన్స్టాలేషన్ ఎలా చేసుకోవాలి అంటే, బూటబుల్ పెన్ డ్రైవ్ని బూటబుల్ చేసి దాని ద్వారాగా సి డ్రైవ్లో ఎలా ఇన్స్టాల్ చేయాలన్నది స్టాండర్డ్ ఇన్స్టాలేషన్. కానీ విండోస్ టు గో అన్నది ఒక ఆప్షన్ ఉంటుంది. విండోస్ టు గో అనేది పోర్టబిలిటీ. పోర్టబిలిటీ అంటే పెన్ డ్రైవ్లోనే మీరు ఆపరేటింగ్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకుని మీరు ఎక్కడైనా ఏ సిస్టంలో అయినా పెన్ డ్రైవ్ లోపలే మీకు ఆపరేటింగ్ సిస్టమ్ ఇన్స్టాల్డ్ ఉంటుంది. సో అది మీరు రన్ చేయొచ్చు. సో అది ఎలాగనేది చూద్దాం ఈ వీడియోలో. సో మీరు అదే రూఫస్ ఎలా డౌన్లోడ్ చేయాలనేది ముందు వీడియోలో చూశారు. రూఫస్ మీరు ఓపెన్ చేయండి, అప్డేట్ వద్దు. సో మనం 32 GB అదే పెన్ డ్రైవ్ తీసుకుంటున్నాం. అండ్ then select చేయండి. మీకు లైట్ వర్షన్ తీసుకోండి ఏదైనా సరే. ఇక్కడ రెండు ఆపరేటింగ్ సిస్టమ్స్ ISO ఉన్నాయి, మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇక this is a lite version of Windows 10. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే దీన్ని ప్రాపర్టీ చూడండి, 1.11 GB. కానీ మీకు స్టాండర్డ్ వర్షన్ వచ్చేటప్పటికి మీకు ఇంత ఉంటుంది. విండోస్ 11 చూడండి, 4 పాయింట్ సంథింగ్ GB ఉంది. లైట్ వర్షన్ తీసుకోండి, ఎందుకంటే మీకు పెన్ డ్రైవ్ ద్వారాగానే బూట్ మొత్తం ఆపరేటింగ్ సిస్టమ్ పెన్ డ్రైవ్ ద్వారాగానే నడవాలి కాబట్టి లైట్ వర్షన్ తీసుకోండి. మీకు ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు. సో అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో that ఈ లైట్ అనేది నేను సెలెక్ట్ చేస్తున్నాను. విండోస్ 10 pro అదే లైట్ ఇదన్నమాట. సో ఇక్కడ విండోస్ టు గో అనేది తీసుకోండి. విండోస్ టు గో ఈ ఇమేజ్ ఆప్షన్స్లో విండోస్ టు గో అని సెలెక్ట్ చేయండి. ఇది మీకు MBRA select చేయండి, ఎందుకంటే మీరు ఏ పార్టేషన్ స్కీమ్ అనేది GPT కన్నా MBR better. So అన్ని సిస్టమ్స్లో GPT style నడవదు కాబట్టి MBR is better option. So MBR చేసుకోండి. GPT partition style UEFI మీకు సపోర్ట్ చేస్తుందంటే చేసుకోవచ్చు. ఈ UEFI MBR ఏంటనేది ఇంకా మేజర్ ఇంకా ముందు ముందు వీడియోస్లో ఇంకా క్లియర్గా అబ్జర్వ్ చేద్దాం మనం. సో MBR select చేసి స్టార్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు యూజర్, అక్కడ యూజర్ని ఎలా ఏ యూజర్ అనేది నేను యూజర్ అనే ఇస్తున్నాను, సారీ యూజర్ 1 అని ఇస్తున్నాను చూడండి. సో క్రియేట్ ఇది అన్నీ చెక్ చేయండి. ఇక్కడ డిజేబుల్ డేటా కలెక్షన్ ఇది కూడా set original options as well use and use మొత్తం అంతే అన్నీ చెక్ చేయండి. ఈ చెక్ బాక్స్ అన్నీ చెక్లోనే ఉన్నాయండి. డేటా ఏమైనా ఉంటే మీరు కాపీ చేసి పెట్టుకోండి. And then next, and then ఈ క్రియేటింగ్ ఫైల్ సిస్టమ్ ఇదంతా స్టార్ట్ అయిపోతుంది. సో ఇక్కడ మీకు ఇది మొత్తం ఇప్పుడు అప్లయింగ్ విండోస్ ఇమేజ్ అనేది ఇది చాలా కొంచెం టైం పడుతుంది.
విండోస్ పోర్టబుల్ డ్రైవ్ అనేది రెడీగా ఉంది. ఇందాక మనం రెడీ చేసిన ఇదే పోర్టబుల్ డ్రైవ్ అది. విండోస్ లైక్ 32 GB pen డ్రైవ్లో మనం రెడీ చేసాం. సో చూడండి, 1.1 GB some ISO file మనం ఇచ్చేసాం, కానీ 3.67 GB occupy చేసింది. సో దీంట్లో ఇన్స్టాల్ అయిపోయి రెడీగా ఉంది, పోర్టబుల్ అయిపోయింది ఇప్పుడు. సో దాని నుంచి బూట్ చేసి పోర్టబుల్ విండోస్ ఎలాగా స్టార్ట్ అవుతుంది అనేది మనం చూద్దాం. సో నేను రీస్టార్ట్ చేస్తాను సిస్టమ్ని. బూట్ మెన్యూకి వెళ్ళిపోవాలి, 12 కానీ F10 కానీ ఉంటుంది. సో మా శాండ్ డిస్క్ మనం చేసిన పోర్టబుల్, సో క్లిక్ చేశాను నేను. అండ్ విండోస్ అనేది లోడ్ అవుతుంది. సో ఇది విండోస్ 10 లైట్ వర్షన్ బూట్ అయిపోతుంది. పెన్ డ్రైవ్ నుంచి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది Windows 10 operating system, Windows 10 Pro ఇది. Starting services.
మీరు హెవియర్ వర్షన్ మీరు ఏదైతే ఇన్స్టాల్ చేసుకుంటారో సో దాన్ని మీరు పోర్టబుల్ చేసుకుంటే మాత్రం మీకు ఇంత ఈజీగా అవ్వదు, ఎంత ఈజీగా గమ్ముని రెడీ అవ్వదు. సో that light version తీసుకోండి. మీకు ఆల్రెడీ చెప్పినట్టు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. గెటింగ్ రెడీ, మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది, ఇంకొకసారి రీస్టార్ట్ అవుతుంది. సో తర్వాత మీకు ఆల్రెడీ చూపించినట్టు యూజర్ 1 అనేది మనం క్రియేట్ చేసాం. దాంట్లో ఆ యూజర్ 1తోనే లాగిన్ అయిపోతుంది పోర్టబుల్ ఆపరేటింగ్ సిస్టమ్. రీస్టార్ట్ మీరు స్టార్ట్ చేసి ప్రతిసారి అంటే మీరు బూట్ దీంట్లోకి వెళ్ళిపోవచ్చు, బయోస్ సెటప్లోకి వెళ్ళి ప్రయారిటీ ఫస్ట్ మీరు బూట్ ప్రయారిటీ పెన్ డ్రైవ్కి ఇచ్చేయచ్చు. కానీ నేను ప్రతిసారి మాత్రం బూట్ మెన్యూకి వెళ్ళే చేస్తున్నాను. సో పర్టికులర్లీ మీరు చేయాల్సి అయితే అలాగే చేసుకోవచ్చు. Like accept license and terms వచ్చింది. మీరు యాక్సెప్ట్ చేయగానే డైరెక్ట్ యూజర్ 1 అనేది మనం ప్రిపేర్ చేసాం. ప్రిపేరింగ్ విండోస్ చాలా టైం అనేది తీసుకోదు. విండోస్ ప్రిపేర్ చేసి మీకు డెస్క్టాప్ అనేది డైరెక్ట్గా వచ్చేస్తుంది అంతే. సో మీరు ఎనీవేర్ ఎనీ టైం మీరు ఈ ఇప్పుడు ఫస్ట్ ప్రొసీజర్లో మీకు ఇంత టైం పడుతుంది, కానీ నెక్స్ట్ మీరు విండోస్ స్టార్ట్ చేస్తే మీకు ఇంత టైం అనేది పట్టదు. స్టార్టింగ్ టైం కానీ బూటింగ్ టైం కానీ ఇంత టైం తీసుకోదు. నెక్స్ట్ వచ్చి ఇంకొక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ మాత్రం చాలా కొంచెం గుర్తుపెట్టుకోవాలి మీరు. అది ఎందుకనేది ఆప్షన్ చూపించినప్పుడు మీకు చెప్తాను. సో మీకు డెస్క్టాప్ అనేది మీకు కనపడుతుంది కదా. సో నెక్స్ట్ రీస్టార్ట్ అవ్వగానే మళ్ళీ మీకు పాస్వర్డ్ చేంజ్ చేయమని సేమ్ యూజర్ అడుగుతుంది మీకు. యూజర్ 1 మనం పాస్వర్డ్ సెట్ చేయలేదు కానీ పాత పాస్వర్డ్ అడుగుతుంది. మీరు పాత పాస్వర్డ్ లేదు కాబట్టి దాన్ని ఇగ్నోర్ చేయండి. ఏదో ఒక పాస్వర్డ్ సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. Then changing password, password change అయిపోయింది. Next welcome. ఇప్పుడు ఈ ఆపరేటింగ్ సిస్టమ్ స్టార్ట్ అయిపోతుంది. ఇంటర్నెట్ కనెక్ట్ చేయకముందు, ఇంటర్నెట్ కనెక్ట్ చేయకండి, చేయకముందు ఒక చిన్న సెట్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ ఎక్విప్మెంట్, మీ హార్డ్వేర్ ఏదైతే ఉందో హార్డ్వేర్కి డ్రైవర్స్ అనేది, ఈ ఆపరేటింగ్ సిస్టమ్ డ్రైవర్స్ అనేది తీసుకోకూడదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎక్విప్మెంట్కి డ్రైవర్స్ తీసేసుకుంటే ఆ ఎక్విప్మెంట్కి మాత్రమే ఈ ఆపరేటింగ్ సిస్టమ్ పనిచేస్తుంది. మీరు వేరే వేరే సిస్టమ్కి కానీ ఈ పెన్ డ్రైవ్ కనెక్ట్ చేసి మీరు ఓఎస్ రన్ చేస్తే డ్రైవర్స్ తీసేసుకున్న తర్వాత మీకు బ్లూ స్క్రీన్ ఎర్రర్స్ లేకపోతే వేరే ఎర్రర్ వచ్చి ఆపరేటింగ్ సిస్టమ్ స్టార్ట్ అవ్వకుండా ఇదవ్వచ్చు, అంటే కరప్టెడ్ చూపించవచ్చు. సో that మీరు ఏం చేయాలంటే ఒక చిన్న సెట్టింగ్ ఉంటుంది, విండోస్ బేసిక్ డ్రైవర్స్ ఏదైతే ఉంటుందో దాని మీదే రన్ అయ్యేలాగా ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ ఎక్కడ ఉంటుంది అంటే దిస్ పీసీకి రైట్ క్లిక్ చేయండి, ప్రాపర్టీస్కి వెళ్ళండి. ప్రాపర్టీస్లో సిస్టమ్ ప్రొటెక్షన్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. సో ఎనీ ఆప్షన్ ఇక్కడ ఉన్న అడ్వాన్స్ సెట్టింగ్స్ కూడా మీరు వెళ్ళొచ్చు. ఇక్కడ క్లిక్ చేయగానే సిస్టమ్ ప్రాపర్టీస్ అని ఇంకో డైలాగ్ బాక్స్ వస్తుంది. ఆ డైలాగ్ బాక్స్లో హార్డ్వేర్ అని ఉంటుంది. హార్డ్వేర్లో device installation settings అన్న దాంట్లో డివైస్ ఇన్స్టాలేషన్ సెట్టింగ్స్ క్లిక్ చేసి ఇందులో నో అనే ఆప్షన్ని క్లిక్ చేసి ఉంచండి. కొన్ని కొన్ని వాటిలో ఎస్ రికమెండెడే ఉంటుంది. చూడండి ఇక్కడ రికమెండెడ్ ఎస్ఏ ఉంది, కానీ ఎస్ అనేది క్లిక్ చేయకండి, నో అనే పెట్టుకోండి. ఎందుకంటే వేరే డివైస్కి మీరు కనెక్ట్ చేసినప్పుడు ఈ డివైస్ డ్రైవర్స్ తీసుకుని అక్కడ మీకు కరప్టెడ్ చూపించే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి వీడియో చూసి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అండ్ లైక్, షేర్, అందరికీ షేర్ చేయండి. Thank you so much. Share, subscribe, like చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much.